అహ్మదాబాదులో చనిపోయారే రెండు వందల డెబ్బై రెండు మంది ఎంతమంది, వాళ్ళకి పిండ ప్రదాన కార్యక్రమం నారాయణ బలి. వాళ్ళ పాపం శరీరమే లేదుగా, వాళ్ళకి శరీరమే లేదు. వాళ్ళ వాళ్ళ నెక్స్ట్ ఏంటి, వాళ్ళ నెక్స్ట్ ఏంటి, అలా నిలువునా బూడిదైపోయారే. వాళ్ళకి పిశాచ రూపం రాకూడదని మా జగన్నాథ శర్మ గారు, వీరభద్ర శర్మ గారు ఓ కార్యక్రమాన్ని అక్కడ పిశాచ మోక్షకుండమని కాశీలో ఉంది, అక్కడ ఆ కార్యక్రమం మొన్న నిన్న చేసి అక్కడ విష్ణు సహస్రనామం అది చదివి మన ఋగ్వేదంలో చెప్పారు త్రిపిండి శ్రాద్ధ విధానం, అలా చేసి వచ్చాం. మనం ఎలా వెళ్ళిపోతాం ఎవరికి తెలుసు. పెద్ద పెద్ద ప్రధానమంత్రులు, పెద్ద పెద్ద రాష్ట్రపతులు, ముఖ్యమంత్రులు, అలా మనం చూసాం కదా, పేర్లు ఏం చెప్పక్కర్లే కదా. కాబట్టి ఎవరు ఇక్కడ ఉండం, ఇదంతా ఒక సినిమా, మనం వచ్చి వెళ్ళిపోయే వాళ్ళమే, ఎవ్వరూ ఇక్కడ ఉండం. కాబట్టి ఉన్న కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉందాం, ఆనందంగా ఉందాం, ఎవరి పట్ల ఏ ద్వేషం లేకుండా ఉందాం. ఎవరితో అయినా డిస్కషన్ రావచ్చు, డిస్ప్యూట్ రాకూడదు. డిస్కషన్ ఉండడం తప్పు కాదు. వీడు వేరే మతం కాబట్టి నాకు పడదు కాదు, ఆ విధానానికి నాకు పడదు, వాడికి నాకు పడద్ది. వాడు వేరే ప్రాంతం కాబట్టి, వాడు వేరే భాష కాబట్టి, వాడు వేరే ఏదో కాబట్టి కాదు, అతనికి.